నీవే నా సర్వం నీవే, సమస్తము నీవే. నీవే నీవే నా జీవం నీవే, సహాయము నీవే. నీ స్నేహం కోరి ఎదురు చూస్తున్నా, ఎదురు చూస్తున్నా యేసయ్యా, ఎదురు చూస్తున్నా. నీవే నీవే నా సర్వం నీవే, సమస్తము నీవే. ఎర్లీ ఇన్ the morning జాగింగ్కి వస్తే ఈ బ్యూటిఫుల్ లొకేషన్ బయటపడింది. ఈ పొగ మంచులో సరదాగా నడుస్తూ ఉంటే రకరకాల ఫీలింగ్స్, కష్టాలు అన్నీ మర్చిపోయి ప్రకృతి రోజు ఇలాగే ఉంటే వీటి మధ్యన మనం నివసించాలనిపిస్తూ ఉంది. గొప్ప విషయం ఏంటంటే ఇంకొక నెల రెండు నెలల్లో ఈ ఎండలు దంచి కొడతాయి. ఆ దంచి కొట్టే ఎండల మధ్యలో ఈ మెమరీ ఎప్పటికీ నాకు నిలిచిపోతుంది. కూల్ కూల్గా కాశ్మీర్లో ప్రయాణం చేస్తున్నట్టు. నిజానికి ఇది కాశ్మీర్ కాదు, వైజాగ్.